ఇక మిథున రాశి యొక్క ఆదాయాన్ని చూసినట్టే ఆదాయం 5 అయింది, వ్యయం 5 అయింది. అలాగే రాజపూజ్యత 3 ఉంది, అవమానం 6 ఉంది. ఈ మిథున రాశి వారు ప్రతిష్టాత్మకంగా సాంఘికంగా విజయం మరియు గుర్తింపు కోసం బలమైన ప్రేరణను కలగజేస్తారు. కానీ వారి స్వయం వృత్తులలో సవాళ్లు లేదా ప్రతిబంధకాలతో కూడినటువంటి వివాదాలను కూడా ఎదుర్కొనే అవకాశం ఉంది. శుభకార్యముల యందు ధనం వెచ్చిస్తారు. ఎందుచేతంటే ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎక్కువ కాలం వ్యయస్థానంలో గురుడు ఉండటం మూలంగా ఇంట్లో మంగళతోరణాలు, శుభమూలకమైనటువంటి ధన వ్యయం ఉంటుంది. స్థిరాస్తులను మార్పు చేసే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మికత మరియు ఏకాంతంలో ప్రశాంతతను వీరు కోరుకుంటారు. సంఘంలో గౌరవాన్ని పొందుతారు. వారు సంపాదించిన సంపదలో ఎక్కువ భాగం వారి యొక్క తల్లిదండ్రుల నుంచి వస్తుంది, తండ్రి ఆస్తుల నుండి వస్తుంది. విదేశీ భూములను సంపాదించడం జరుగుతుంది. విదేశాల్లో స్థిరపడాలని తహతహలాడుతూ ఉంటారు. గృహమున శుభకార్య పరంపర మొదలవుతుంది. సంవత్సరమంతా ఆదాయానికి మించినటువంటి ఖర్చులను చేయవలసి వస్తుంది. ఇక మిథున రాశిలోని ఉద్యోగస్తులు స్థానచలనం ఆశించకుండా ఉన్న చోటే కొనసాగటం మంచిది. వ్యాపారస్తులకు వారి వారి వ్యాపారాలలో చికాకులు, అధికారుల మూలంగా ఒత్తిడులు కలుగుతాయి. ఈ మిథున రాశి వారు కుటుంబ సభ్యులను వదిలి దూర ప్రాంతాలలో పర్యటించవలసి వస్తుంది. ఈ సమయాల్లో అధిక ఖర్చులు చేస్తారు. అలాగే ఈ మిథున రాశి వారికి శని భాగ్యస్థానంలో సంచారం మూలంగా జీవన గమనంలో ఆకస్మిక సంఘటనలు జరుగుతాయి. అదృష్టంపై ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. ఈ రాశివారు అయినప్పటికీ కూడా నిరాశను అధిగమించి సకల కార్యాలలోనూ జయం కలుగుతుంది వీరికి. పితృవర్గం వారి నుండి కొన్ని చెడు అనుభవాలు ఎదురవుతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఈ సంవత్సరం ఎవరైతే ఈ మిథున రాశిలో ఉన్నటువంటి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క సుప్రభాతాన్ని చదువుతారో, ఆరాధిస్తారో, అలాగే మందపల్లిలో శనేశ్వరుని క్షేత్రంలో తైలాభిషేకాలు చేయించుకుంటారో వాటి మూలంగా కొంతవరకు వారికి ఇబ్బందుల నుండి బయటపడగలుగుతారు. పేదలకు వస్త్రదానం చేయటం మూలంగా కొంత ఉపశమనం కలుగుతుంది. అయితే శనేశ్వరునికి భాగ్యస్థానంలో సువర్ణమూర్తివంతము చేత ప్రతికూల ఫలితాలను అధిగమించి అన్ని విధాలుగా వీరికి యోగిస్తుంది. భూములను కొనుగోలు చేస్తారు. క్రమేపీ అన్ని విషయాలలోనూ ముందంజ వేస్తారు. ఆర్థిక పరిపుష్టి కలుగుతుంది.
సమాజంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. ధనాన్ని సత్కర్మాచరణ చేయటం మూలంగా సమాజంలో గౌరవాన్ని సంపాదించుకుని ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని వీరు పొందుతారు. ఈ మిథున రాశి వారికి అదృష్ట సంఖ్య 5గా ఉంది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.